అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ వంకాయ పెరుగు పచ్చడి. చాలా టేస్టీగా ఇంకా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా వంకాయని తీసుకోండి. పెద్ద సైజు లేదా మీడియం సైజు ఉన్న వంకాయల్ని తీసుకోండి. ముందుగా వంకాయకి ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే పీల్ ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ పైన దీన్ని పెట్టుకుని కాల్చాలి. లో ఫ్లేమ్ మీద ఇదంతా పైన అంతా బాగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద కాల్చుకుంటే లోపల వరకు బాగా కాలుతుంది, లేకపోతే పైన వరకు మాడి లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఇలా అన్ని పక్కల తిప్పుకుంటూ లో ఫ్లేమ్ మీద వంకాయని విధంగా కాల్చుకోవాలి. ఇలా వంకాయ మెత్తగా అయ్యేంత వరకు కాల్చుకున్న తర్వాత దీన్ని తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని పీల్ తీసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో 4 పచ్చిమిర్చి, అల్లం ముక్క ఒక చిన్న ముక్కని వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అల్లంని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పెద్ద సైజు వంకాయకి హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను. దీనిలో రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇంకా జీలకర్ర పొడి 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి రెడీగా లేకపోతే కొంచెం జీలకర్రని తీసుకుని లైట్గా వేయించి పొడి చేసుకోవడమే. ఇలా పెరుగులో వేసుకుని కలిపేసుకోవాలి. విస్కర్తో లేదా కవంతో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం చిక్కగానే ఉంచుకోవాలి. తర్వాత వంకాయ ఇలా బాగా చల్లారిన తర్వాత ఈ పీల్ అంతా తీసేసుకోవాలి. వంకాయ అయితే పురుగులు పుచ్చులు లేని వంకాయని చెక్ చేసుకుని తీసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే లైట్గా ఇలా స్మాష్ చేసుకుంటూ ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మిక్సీలో వేసుకునే అవసరం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. వంకాయ పెరుగు పచ్చడి చేసుకునేటప్పుడు లేత వంకాయని చెక్ చేసుకుని తీసుకోండి. లేత వంకాయ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వంకాయని పెరుగులో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. దీనికి మళ్ళీ మనం తాలింపుని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని అన్నీ కొంచెం కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ అర టీ స్పూన్ తీసుకుని ఇలా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు కప్పు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత బాగా చల్లార్చుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో వేసేసుకోవాలి.
వేడి మీద వేసుకోకూడదండి, కొంచెం పోపు అంతా చల్లారిన తర్వాతే పెరుగులో యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుంటే పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టే. చివరిగా దీనిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో చివరిగా పచ్చి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలిపేసుకుంటే వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, వంకాయ పెరుగు పచ్చడి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. వంకాయ పెరుగు పచ్చడి రైస్లో వేసుకు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.